సజీవుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ఈ విధముగా ప్రేమించుచున్నాడు. 6వ కీర్తనలో మన్ను నిన్ను స్తుతించునా, సమాధిలోనికి వెళ్ళినటువంటి వారు దేవుని స్తుతిస్తారా, దేవుని స్తుతిస్తారా, ఆరాధన చేస్తారా అన్నటువంటి మాటలో ఏమున్నదంటే, ఆ దేవుడు మనకు రక్షకుడు, ఆ దేవుణ్ణి వెంబడించుట అన్నటువంటి పదం ఉంటుంది. గనుక మనము బ్రతికి ఉన్నప్పుడే ఆయనను గూర్చినటువంటి అనుభవ జ్ఞానమును మనము కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుచున్నాడు. ఒక్కొక్కసారి మనము సిక్ అయినప్పుడు, రోగం వచ్చినప్పుడు మనకన్నీ గుర్తుకొస్తుంటే, నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసుకునేదాన్ని, ఎన్ని పనులు చేసుకునేవాడిని అని మనకు గుర్తుకొస్తుంటాయి. అట్లే బ్రతికున్నప్పుడే మనము క్రీస్తును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము, రక్షణ, సంపూర్ణ రక్షణ అనుభవము, రక్షణ ఆనందము, పరిశుద్ధాత్మ యందలి ఆనందమును మనము పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాం. దేవుని సువార్త, దేవుని సువార్త అనేటువంటి విషయాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. సువార్త అన్నటువంటిది ఒక పెద్ద అంశము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించునుగాక. రోమపత్రిక 2వ అధ్యాయంలో 4వ వచనంలో, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా. ఇక్కడ దేవుని సువార్తకు ముందు, దేవుని సువార్తకు తర్వాత ఉన్న ఉద్దేశములను మనం చూస్తే, దేవుని సువార్తకు ముందు ఏముందంటే దేవుని యొక్క అనుగ్రహము, సహనము, దీర్ఘశాంతము.
వాటి తర్వాతనే సువార్త ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనము ఎవరికైనా ఒక మంచి శుభవార్త మనము చెప్తున్నామంటే వాళ్ళకే ఎందుకు చెప్తాం మనము అంటే, వాళ్ళంటే మనకు ప్రేమ, వాళ్ళంటే మనకు దయ. అట్లే దేవుడు మానవులకు ఆ శుభవార్త చెప్తున్నాడంటే దానికి ముందు ఒక సహనము, దీర్ఘశాంతము, అనుగ్రహము ఉన్నట్లు మనము గుర్తించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో ఆయన మనుషులను చూచినప్పుడు వారు చెదిరిపోయిన గొర్రెల వలె ఆయనకు కనపడి వారి మీద కనికరపడెను. కనికరము, అనుగ్రహము, దీర్ఘశాంతము ఇవన్నీ కూడా సహనము దేవుని సువార్తకు ముందున్నటువంటివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. It's not అంటే దేవుడు ఏదో నేను నా దగ్గర చాలా సమృద్ధి ఉంది, గొప్పవాడిని, అద్భుతాలు చేస్తాను కాబట్టి నేను మీకు ఈ సువార్త చెప్తున్నాను, నమ్ముకోండి, అద్భుతాలు జరుగుతాయి కాదు. మన పట్ల ఆయన మొట్టమొదటగా అద్భుతమైనటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వాడు, సహనము, దీర్ఘశాంతము, అనుగ్రహము కలిగినటువంటి వాడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనకు ఆయన ఏదైనా ఇవ్వక మునుపు, సువార్త చెప్పబడక మునుపు, రక్షింపబడక మునుపు ఆయన మన పట్ల ఉన్నటువంటి ఆ మనస్సు, ఆ స్వభావమును బట్టి దేవునికి వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటి పాఠం ఏమిటంటే, సువార్త అందరికీ, ఏ భేదమును లేదు. 11వ వచనములో, 3:11లో ఏ భేదమును లేదు, అందరును ఎవరు కూడా నీతిమంతులు లేరు. ఏ భేదము లేకుండా కూడా దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. ఏ భేదం, వాళ్ళు ఎంత ఎటువంటి వాళ్ళైనా, ఏ రంగు వాళ్ళైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ ప్రాంతం వారైనా వారినందరినీ దేవుడు కనికరిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, వారి పట్ల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దీర్ఘశాంతం అంటే వెయిటింగ్.
వెయిటింగ్, కొంచెం ఓర్పు, కొంచెం కాదు చాలా ఓర్పు. సువార్త చెప్పక మునుపు దేవుడు అనేక సంవత్సరములుగా సహనం చూపిస్తున్నాడు. నేను నా 30వ ఏట నేను సువార్తను విన్నాను. సువార్తను విన్నాను అంటే విన్నదానికి విధేయత చూపించాను. అంతకుముందు కూడా విన్నాము, అంతకుముందు కూడా క్రైస్తత్వం ఏమిటో తెలుసు, కానీ క్రీస్తు దగ్గరికి రాలేదు. అంటే దేవుడు నన్ను ఎన్ని సంవత్సరాలు నా పట్ల సహనం చూపించాడు. మీ జీవితాలలో దేవుడు ఎన్ని సంవత్సరాలు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. దాన్ని బట్టి మనము మొట్టమొదటి పాఠముగా దేవునికి వందనాలు, వందనాలు, వందనాలు. నన్ను దేవుడు భరించాడు. ఎరిగి ఎరిగి తెలిసి తెలిసి పాపములు చేసినప్పుడు ఆయన నన్ను వదిలిపెట్టలేదు. 103వ కీర్తనలో ఆయన మన అపరాధములకు తగిన శిక్ష వేయలేదు. ఆయన మన అపరాధములకు తగిన శిక్ష వేయలేదు, క్షమించేశాడు. అంత మంచి దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 5వ వచనంలో, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. దేవుని సువార్తలో ఎంత సహనము, ఎంత ప్రేమ, ఎంత దీర్ఘశాంతం ఉందో దానికి పరిమితి ఉంటది. ఆ పరిమితి దాటిన తర్వాత తీర్పు కూడా ఉంటుంది. సువార్తల తీర్పు ఉంది. ఇది రెండో పాయింట్. రెండవ విషయం ఏమిటంటే, దేవుని సువార్తలో యేసుక్రీస్తు నీ కొరకు వచ్చాడు, నీ కొరకు వెతికాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నిన్ను క్షమించాడు, నీ తన రక్తంలో కడిగాడు, ఆయన పునరుద్ధానుడైనందున నువ్వు కూడా విశ్వాసం ఉంచితే నువ్వు కూడా పునరుద్ధానుడవుతావు అని అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, మనం మేలులు మనము చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ చూడండి, కాఠిన్యము, మార్పు పొందని నీ హృదయము.
ఉంటే, అందుకని పైన కూడా 4వ వచనంలో సువార్తలో ఉన్నటువంటి ఎసెన్స్ ఏంటంటే మారు మనసు పొందుటకు. హల్లెలూయా. అది వై సువార్త. సువార్త దేనికి? మీరు హాయిగా భోజనం చేయడానికి, మంచి ఆరోగ్యంతో ఉండడానికి, పిల్ల పాపలతో సంతోషంగా ఉండడానికి అది ఎసెన్స్ కాదు. అది ఎసెన్స్ కాదు. అది ముఖ్యమైనటువంటి విషయం కాదు. సువార్త టార్గెట్ ఏంటంటే మన మనస్సును మార్చుట, మన హృదయాలను మార్చుట. అది రీచ్ అయితే దాని బయట ఉన్నటువంటి వాటిని అన్నీ కూడా అప్పుడు మనం ఏం చేస్తాం? 6:33 మత్తయి సువార్త ప్రకారము ఎప్పుడైతే మారు మనసు పొందుతామో ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనము వెతుకుతాం. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ఎప్పుడు కూడా మనము సఫర్ అవుతుంటే ఆయన చూచి ఆనందించేవాడు కాదు. మనకు భోజనం అవసరమని, బట్టలు అవసరమని, ఇల్లు అవసరమని ఆయనకు బాగుగా తెలియను, తెలియను, తెలియను. ఒక తండ్రిగా మనకు కావలసినటువంటివన్నీ ఆయన సమకూర్చగలడు. అది దేవుని యొక్క వాగ్దానమై ఉన్నది. అయితే సువార్త, దేవుని సువార్తలో ఆ బాణం వేస్తే ఆ బాణం ఎక్కడ తగలాలంటే మారు మనసు పొందుటకు సువార్త చెప్పబడాలి, ప్రకటించబడాలి. అది దేవుని సువార్త, మారు మనసు పొందుటకు. కేవలము శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు వస్తాయి మీరు ఈ సువార్త విని క్రీస్తును అంగీకరిస్తే కేవలము శరీర సంబంధమైనటువంటివే మీకు వస్తాయి అన్నటువంటి చెప్పడంలో ఒక తప్పుడు సువార్త ఉన్నది. వాటిని మనం గుర్తించాలి. అయితే రెండో విషయము, కఠిన హృదయము, మార్పు పొందని నీ హృదయము అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఇది కూడా సువార్తనే. చెప్పేంత వరకు చెప్తారు, దీర్ఘశాంతం చూపేంత వరకు చూపిస్తూ ఉంటాడు దేవుడు. కానీ నువ్వు కఠిన హృదయముగా మన హృదయాలను కఠినం చేసుకుంటూ ఆ సువార్తకు విధేయత చూపించకుండా, లోబడకుండా ఉంటే మనకు మనమే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నామంట. దేవుని యొక్క ఉగ్రత ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, కఠిన హృదయాలు, దేవుని సువార్తకు లోబడినటువంటి వారు దేవుని ఉగ్రతకు వారు పాలైనటువంటి వారు. సువార్తలో ఇది కూడా ఉన్నది. నమ్మువానికి పరలోకము, నమ్మనటువంటి వారికి నరకము. కొంతమంది చెప్తుంటారు, నరకం గురించి ఎందుకు చెప్తారు సార్, ఆ శ్రమల గురించి ఎందుకు చెప్తారు, ఆ ఉగ్రత గురించి ఎందుకు చెప్తారు? దేవుడి ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమను గురించి చెప్పండి. దేవుడు దయగలిగినటువంటి వాడు, దయ గురించి చెప్పండి. అది 100కి 100% ప్రేమ గురించి, దయ గురించి, ఆయన చేసిన కార్యములను గురించి, ఆయన వాగ్దానాల గురించి, ఆశీర్వాదాల గురించి చెప్తాం. కానీ దానితో పాటు శిక్ష, ఉగ్రత, తీర్పు కూడా ఉన్నది. ఇది దేవుని సువార్తలో భాగమై ఉన్నది. అది అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఇశ్రాయేలుకు ఆయన బోధిస్తూ ఉన్నాడు. 8వ వచనం. అయితే 7వ వచనం చదువుదామండి. రోమాపత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును. Result of gospel, results of gospel. When you obey the gospel, then there will be a promise of eternity, eternal life. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును. What is the point of obeying the gospel? సువార్త విన్నాము. ఏంటి నేను విధేయత చూపిస్తున్నాను సువార్తకు అంటే, అక్షయతను, మహిమను, ఘనతను వెదకడము, సత్క్రియలను ఓపికగా చేయుట. అది మన జీవితంలో ఆ ప్రక్రియ ఉంటే, that's a sign that we are obeying the gospel, and the result is eternal life. దాని యొక్క ప్రతిఫలం ఏమిటంటే నిత్య జీవము. సువార్తలు ఇవన్నీ, దేవుని యొక్క సువార్తలో ఇవన్నీ ప్రకటించబడుతున్నాయి. సత్క్రియలను మనం ఓపికగా చేసేవారముగాను, మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి ఆయన నిత్య జీవమునిచ్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కనుక దేవుని సువార్తలో ఉన్నటువంటి ఆ సంపూర్ణతను గురించి మనము నేర్చుకుంటున్నాం. 16వ వచనం, రోమాపత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. దేవుడు నా సువార్త ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఈలాగు జరుగును. ఈలాగు జరుగును, ఏలాగు జరుగును పైన వచనాలన్నీ చెప్తున్నాయి. అంటే తీర్పు ఎట్లా ఉండబోతుంది అనేది ఇక్కడ వివరించారు. తీర్పు ఎట్లా ఉంటుంది? దేవుడు నా సువార్త ప్రకారము అంటే పౌలు గారు సువార్త చెప్తున్నాడు. యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఈలాగు జరుగును. చూడండి, మనము పబ్లిక్గా చేసేదానికంటే ప్రైవేట్గా రహస్యముగా చేసే పనులు ఎక్కువ ఉంటాయి ఒక్కొక్కసారి. అది మానవ స్వభావం. అయితే ఏదైతే రహస్యముగా చేయబడింది అది మంచిదే కానీ చెడ్డదే కానీ, ఆ రహస్యములను యేసుక్రీస్తు ద్వారా ఆ రహస్యములను విమర్శించు దినమందు ఈలాగు జరుగును. సువార్తలో, దేవుని సువార్తలో మీకు తీర్పు ఉంటుంది, నిత్య జీవం ఉంటుంది, విధేయత చూపిస్తే, విధేయత చూపించకపోతే నరకం ఉంటుంది. అయితే ఆ నరకమునకు ముందు తీర్పు ఉంటుంది. ఆ తీర్పు ఎట్లా ఉంటుంది? యూదులకైతే మీకు ధర్మశాస్త్రం ఇచ్చాను కదా, ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించే మీకు ఉంటుంది తీర్పు. మీకు ఇవ్వబడిన దాంట్లో నుంచే ఉంటుంది. దేవునికి స్తోత్రం. మనకు కూడా ఒకటి ఇచ్చాడు దేవుడు, వాక్యం ఇచ్చాడు. ఆ వాక్యాన్ని అనుసరించే ఉంటుంది. అయితే మరి అన్యులకు వారికి ఏది లేదే, దేవుడు ఏమీ ఇవ్వలేదే. అయితే మనస్సాక్షి, మనస్సాక్షే వాళ్లకు ధర్మశాస్త్రం. వాళ్ళ మనస్సాక్షి వాళ్ళకు కరెక్ట్ అన్నది అనుకో, దేవుడు కరెక్ట్ అంటాడు అంతే. ఇంకా వాళ్ళ మనస్సాక్షికి తప్పు నేను చేస్తున్నాను అనపడింది అనుకో, అది తప్పు. అది మనకు 15వ వచనంలో 14వ వచనం ఉంది. ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటిది ఏంటంటే ధర్మశాస్త్ర సారము. ధర్మశాస్త్ర సారము కొంతమంది హృదయముల మీద వ్రాయబడింది. అది వాళ్ళకు పుస్తక రూపంలో లేదు, పుస్తక రూపంలో లేదు. అది ఎంతో అద్భుతమైనటువంటి విషయము. 2 కొరింథీ 3వ అధ్యాయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల మీద సువార్త రాస్తాడంట. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయముల మీద సువార్త వ్రాస్తాడు. 8-10 వచనము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ప్రకారం కూడా, ఇదిగో ఒకప్పుడు అక్షర రూపంలో నా వాక్యం ఉన్నది, ఇదిగో అంత్య దినములలో క్రొత్త నిబంధన కాలంలో నేను నా విధులను వారి మనసులలోను వారి హృదయముల మీదను నేను వ్రాస్తాను. అక్కడి నుండి తీర్పు ఉంటుంది. ఇది సువార్తలో భాగమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్ర సారము, ధర్మశాస్త్రాన్ని స్వాభావికముగా జరిగించేవారు లోకంలో ఎంతో మంది ఉన్నారు. దేవుడు 2:11లో ఆయన పక్షపాతి కాదు. దేవునికి పక్షపాతం లేదు, దేవునికి పక్షపాతము లేదు. ఆయన అన్యాయస్తుడు కాదు. నీకు ధర్మశాస్త్రము, నీకు బైబిల్ ఇచ్చి వాక్యాలన్నీ బోధించి నువ్వు దీని ప్రకారం నడుచు అని చెప్పాడు. మనం ఏమనుకుంటాం, చదువుతున్నాము కనుక నాకు దేవుడు ఇంకా బాగా తెలుసు అనుకుంటున్నాము. ఇంకొక వ్యక్తికి బైబిల్ లేదు, ధర్మశాస్త్రం లేదు. మరి వాళ్ళకి లేదు అంటే దేవుడు అన్యాయస్తుడా? దేవుడు పక్షపాతం చూపిస్తున్నాడా? లేదు, లేదు. వారి యొక్క హృదయాలను దేవుడు సిద్ధపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్ర సారము అదే కదా. ఆ 23వ అధ్యాయం మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ఆ మత పెద్దలతో అంటున్నాడు, మీ దగ్గర ధర్మశాస్త్రం ఉంది కానీ ధర్మశాస్త్రాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు మీరు. ఆ ధర్మశాస్త్ర సారాన్ని, ధర్మశాస్త్రంలో ముఖ్యమైనటువంటి విషయాలను మీరు అర్థం చేసుకోవడం లేదు. ఇదిగో అన్యులు వాళ్ళు స్వాభావికంగా అర్థం చేసుకుంటూ ఉన్నారు.
ఇది దేవుని యొక్క సువార్త. మనము మన అంశము ఏం ధ్యానం చేస్తున్నాము అంటే, దేవుని సువార్తను గురించి మనం స్టడీ చేస్తున్నాం. అసలు దేవుని సువార్తలో ఏముంది, దేవుని సువార్త ఎవరు చెప్తున్నారు అన్నటువంటిది ఇంకొక అంశం. ఇప్పుడు essence of the God's gospel. It is God's gospel. It is not no man's or no an angel's gospel. ఇది దేవుని యొక్క సువార్త. మనుషులకు దేవుని యొక్క సందేశం ఏంటి? ఇప్పుడు ఎవరైనా పెద్ద వ్యక్తి, maybe in this coming August our Indian government may invite foreign politician or any dignitary. కొత్త వాళ్ళను ఇన్వైట్ చేస్తారు. వాళ్ళు ఇన్వైట్ చేస్తే the whole India eagerly wait to listen to their address. So వారు ఏం చెప్తున్నారో మనం జాగ్రత్తగా ఇండియా గవర్నమెంట్, ఇండియన్ ప్రజలు వాళ్ళు వినడానికి ఇష్టపడతారు. Then here is a creator God. ఇక్కడ సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవులకు ఇచ్చినటువంటి సందేశం ఏమిటి? హల్లెలూయా. నిన్నటి దినంన నేను ఒక వీడియో చూస్తున్నప్పుడు ఒక ఆయన ఎంతో బాధపడుతున్నాడు. ఓ భారతదేశంలో అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఎదగడం లేదు, చాలా మంది ఎదుగుదల లేదు, చాలా మందిలో ఇంకా కుల వివక్షత ఉన్నది, వర్ణ వివక్షత ఉన్నది, ఎన్నో చీకటి పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఆయన చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, then what is the solution అంటే మనము ఒక విప్లవము తీసుకొని రావాలి, మనము కొన్ని పనులు, కార్యక్రమాలు మనం చేయాలి. కానీ వాక్యము ఏం చెప్తుందంటే మనిషి యొక్క మనసు, హృదయము మారాలి. And outward rules and outward rites may help for a while. కొంతకాలము, కొంత సమయము, కొంత మేరకు అవి పనిచేస్తాయి. మనిషి యొక్క మనసు, హృదయము మారనంత వరకు మనము ఆ ఎదుగుదల, సంపూర్ణ ఎదుగుదల మనం చూడలేం. గనక దేవుని సువార్త ఏమై ఉన్నది? దేవుని సువార్త మారు మనసు పొందుట. దేవుని సువార్త మారు మనసు. దాని కొరకు ఆయన దీర్ఘశాంతంతో, సహనముతో దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. సువార్తను తన సేవకుల ద్వారా ప్రకటిస్తున్నాడు. వాళ్ళు కేవలము ఆ ఆశీర్వాదాల కొరకే కాక, చూడండి, మీరు వినకపోతే, మీ హృదయాన్ని మీరు కఠినం చేసుకుంటే మీకు ఒక ఉగ్రత దినం ఉన్నది. ఆ ఉగ్రత దినములో మీరు తీర్పు తీర్చబడతారు. ఆ తీర్పులో కూడా దేవుడు న్యాయవంతుడు. దేవుడు తీర్పు తీర్చిన తర్వాత ఇంకా ఎవ్వడు కూడా నాకెందుకు ఇటువంటి తీర్పు వచ్చిందని ప్రశ్నించడానికి వీలు లేదు. మనం ఈ లోకంలో అయితే ఏదైనా తీర్పులు వస్తే మనము చాలామంది అంటారు, ఈ లోకంలో మనకు సరైనటువంటి తీర్పు రావాలంటే మనకు బలమన్నా ఉండాలి, మనకు ధనమన్నా ఉండాలి, మనకు అనుకూలమైనటువంటివి రావాలంటే. సామాన్యమైనటువంటి మానవులకు సరైనటువంటి తీర్పు జరగాలంటే కష్టం. కానీ దేవుని యొక్క తీర్పు ప్రశ్నించడానికి వీలు లేదు. అంత న్యాయమైనటువంటి తీర్పు ఉన్నది. దాన్ని తప్పించుకోవడానికి వీలు లేదు. ఇంత సువార్త ప్రేమతో, సహనముతో, దయతో, కనికరముతో సువార్త ప్రకటించబడుతుంది. చాలా సంవత్సరాలు దేవుడు వేచి చూస్తున్నాడు, వేచి చూస్తున్నాడు. ఒకవేళ సువార్తకు అవిధేయులుగా అయితే, ఆ కఠిన హృదయాన్ని దేవుడు చూస్తే మనల్ని ఎవరు కూడా ఆ నరకం నుండి తప్పించలేరు. పరిశుద్ధాత్మ దేవుడు ఇట్టి సువార్తను మనలో రాయునుగాక. మనము ఆ సువార్తకు విధేయత చూపించడానికి దేవుడు శక్తిని ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం గల తండ్రి, వాక్యమైన దేవా, ఈ యొక్క మాటలను బట్టి తండ్రి నీకు వందనాలు, దీవించుము. వాక్యానుసారముగా ప్రభా, మేము ఆ సువార్త సారాన్ని నాయన మేము అనుభవపూర్వకముగా కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.